ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో మునుపెన్నడూ లేని విధంగా మాటల యుద్ధం తారాస్థాయికి చేరుకుంది. ముఖ్యంగా రాబోయే 2029 ఎన్నికల లక్ష్యంగా ఇప్పటి నుంచే సవాళ్లు, ప్రతి సవాళ్లు మొదలయ్యాయి. తాజాగా మాజీ మంత్రి భూమా అఖిలప్రియ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత విడదల రజినిని టార్గెట్ చేస్తూ ఆమె సంధించిన విమర్శనాస్త్రాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. భయమంటే ఏంటో మీకు 2029లో చూపిస్తాం అంటూ అఖిలప్రియ నేరుగా హెచ్చరించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గత కొద్ది రోజులుగా అందరూ మహిళా నేతలు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితి ఉంది. రాజకీయాల్లో విమర్శలు సహజమే అయినప్పటికీ అఖిలప్రియ ఈసారి ఒక అడుగు ముందుకు వేసి రా తేల్చుకుందాం అంటూ సవాల్ విసిరారు. రజనీకి రాడ్ దింపడం ఖాయమని తనదైన శైలిలో హెచ్చరించడం ద్వారా తమ నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తల్లో ఉత్సాహం నింపే ప్రయత్నం చేశారు. అధికార పార్టీ అరాచకాలకు కాలం చెల్లిందని, 2029లో ప్రజలే బుద్ధి చెబుతారని ఆమె పేర్కొన్నారు. గతంలో జరిగిన పరిణామాలను దృష్టిలో ఉంచుకుని తమపై కక్ష సాధింపు చర్యలకు దిగితే ఊరుకునే ప్రసక్తే లేదని అఖిలప్రియ స్పష్టం చేశారు. రాజకీయంగా విడదల రజిని ఎదుగుదలను అడ్డుకోవడమే కాకుండా ఆమెకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తామని అఖిలప్రియ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. రజనీ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలను ఒక్కొక్కటిగా బయటకు తీస్తామని, భయం అంటే ఏంటో ఆ రోజు మీకు ప్రత్యక్షంగా చూపిస్తామని ఆమె గర్జించారు. అసలు రాజకీయం ఇప్పుడే మొదలైందని, ఇది కేవలం ఆరంభం మాత్రమేనని, మునుముందు సినిమా చూపిస్తామని హెచ్చరించారు. అఖిలప్రియ చేసిన ఈ ఘాటు వ్యాఖ్యలకు రజనీ వర్గం ఎలా స్పందిస్తుందో అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ వివాదం కేవలం ఇద్దరు నేతల మధ్య పోరుగా మాత్రమే కాకుండా రెండు పార్టీల మధ్య ఆధిపత్య పోరుగా మారుతుంది. భూమా కుటుంబానికి ఉన్న రాజకీయ నేపథ్యం మరియు అఖిలప్రియకు ఉన్న మాస్ ఫాలోయింగ్ను దృష్టిలో ఉంచుకుంటే ఈ హెచ్చరికను తేలిగ్గా తీసుకోవడానికి వీల్లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అటు రజనీని కూడా తనపై వస్తున్న విమర్శలను తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అఖిలప్రియ మాటల వేడి మాత్రం తగ్గడం లేదు. 2029 ఎన్నికల నాటికి మీ సమీకరణాలు ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతాయో చూడాలి. మొత్తానికి అఖిలప్రియ వర్సెస్ రజనీ అన్నట్లుగా మారిన ఈ వ్యవహారం ఏపీ రాజకీయాల్లో కొత్త హీట్ను పుట్టించింది. ప్రత్యర్థులకు నిద్ర లేకుండా చేస్తున్న అఖిలప్రియ మాటలు ఆమె అనుచరుల్లో కొత్త ఆశలను చిగురింపజేస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఈ ఇద్దరు నేతల మధ్య యుద్ధం మరింత తీవ్రత అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.